శ్రీ గోపరాజు సీతారామారావు గారి హాస్య ప్రహసనం.
శుభోదయం అండి. ఇది మరో హాస్య ప్రహసనం. నాకు ఆరుగురు మేనత్తలు ఉండేవారు. వాళ్ళందరూ ఇంచుమించు మా నాన్నగారి కన్నా పెద్దాళ్ళే అనుకుంటాను. అందులో మరీ పెద్దవాడు ఎప్పుడో చనిపోయింది, నేను చూడలేదు, నాకు తెలీదు. ఆవిడ కొడుకు ఒకడున్నాడండి. ఆయన మా నాన్నగారి వయసు ఒకే వయసు అనుకుంటాను ఇంచుమించు. ఆయన రాజమండ్రిలో ఉండేవాడు ఆయన కుటుంబంతో. వీళ్ళిద్దరి మధ్య జరిగే ఉత్తరాల ప్రహసనం ఉంది చూసారా, అమోఘంగా ఉండేది. నెలకు ఆ ఉత్తరం ఆయన రాస్తాడు, మరో నెలకి ఈయన ఉత్తరం రాస్తాడు. ఆ ఉత్తరం అంటే పోస్ట్ కార్డు అండి. అప్పట్లో పోస్ట్ కార్డు 5 పైసలు 10 పైసలు ఉండేదేమో నా చిన్నప్పుడు. అందులో వాళ్ళు రాసిన మ్యాటర్ మనం రీరైట్ చేయాలంటే కనీసం ఓ తెల్ల కాగితానికి ఓ టావుకి నాలుగు వైపులా రాసినా అది ఇంకా మిగిలిపోతుందన్నమాట. అంత మ్యాటరు ఆ పోస్ట్ కార్డులో ఇరికించి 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 రాసుకునేవారండి వాళ్ళిద్దరును. ఆయన రాసిన ఉత్తరం ఈయన చదవడానికి 4-5 రోజులు పట్టేది. 4-5 రోజులు ఈయన దాన్ని పరీక్షించి చదివి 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 అర్థం చేసుకుని ఈయన మళ్ళీ ఉత్తరం రాయడానికి 4-5 రోజులు పట్టేది. ఈయన అలాగే ఇరికించి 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 ఆ పోస్ట్ కార్డు రెండు పక్కల రాసి ఇంకా ఖాళీలు ఎక్కడైనా మిగిలాయేమో అని చూసి అక్కడ కూడా పక్కనే పైన కింద సైడ్స్లో ఖాళీలు ఉంటే అక్కడ కూడా రాసేవారండి. ఆ వాళ్ళ అక్షరాలు బ్రహ్మరాత మన ఎవరికి అర్థం కాదు. అదే ఆయన చదువుకుని మళ్ళీ ఉత్తరం రాయడానికి మళ్ళీ వారం రోజులు పట్టేది. ఇలా నెలకో ఉత్తరం ట్రాన్సాక్షన్ వాళ్ళిద్దరి మధ్య జరుగుతూ ఉండేది. మొత్తం మరి ఏం రాసుకుంటారో ఉత్తరాలు, ఎన్ని విషయాలు ఉంటాయో మనకు అర్థం కాదండి. అలాంటి సంబంధం వాళ్ళది. ఆ ప్రేమలు అభిమానాలు అవన్నీ ఉండేవి వాళ్ళ మధ్య. అన్ని విషయాలు రాసేసుకుంటారు. ఇంట్లో జరిగినవి, వీధిలో జరిగినవి, ఊళ్ళో జరిగినవి అన్నీ రాసేసుకునేవారు. సరే, ఆయన 6 నెలలకో 5 నెలలకో ఒకసారి వస్తూ ఉండేవాడు ఇక్కడికి. వచ్చినప్పుడు అది ఇంకో మహాప్రహసనం. ఒరే రారా అబ్బాయి అని చెప్పి నన్ను పొలం తీసుకెళ్ళేవాడు. మా పొలాలు అక్కడికి కొంచెం దూరంలో జుత్తికపాకల అని ఓ ఊరుంది. అది చిన్న ఊరు, ఇప్పుడు పంచాయతీ అయింది కానీ అప్పుడు మా ఊళ్ళో ఒక వార్డుగా ఉండేదండి. ఆ పొంతదారిలో వెళ్ళాలి, ఓ అరగంట అరగంట పైన నడవాలి. నాది చిన్న వయసు కనుక ఆ రారా అబ్బాయిని నన్ను కూడా వేసుకుపోయేవాడు. మేమిద్దరం ఎప్పుడండి అందుకోసం తెల్లారగట్లే లేచి వెలుగు వస్తూ వస్తూ ఉండగా బయలుదేరి ఆ పుంతదారిలో వెళ్ళేవాళ్ళం. ఎందుకు వెళ్ళేవాళ్ళం అంటే ఈ దారిలో ఆ పొలం గట్ల మీద తాటి చెట్లు ఉంటాయి కదండి. ఆ తాటి చెట్టు కింద ఏమైనా తాటిపండు రాలిందేమో అని చూసేవాడు. చూసి అలాగా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేలోగా తెల్లారగట్లే ఓ 2 తాటిపళ్ళు రాలినవి పోగు చేసేవాడు. పోగు చేసి అవి కూడా అక్కడికి పట్టుకెళ్ళలేం కదా, అందుకని అక్కడే ఓ చోట పెట్టి వాటి మీద 4 తాటాకులు ఏరుకొచ్చి కప్పెట్టేవాడు. అక్కడి నుంచి మొత్తం మీద మా రైతు ఇంటికి వెళ్ళేవాళ్ళం అండి. అక్కడ పొలాలు ఉండేవి కొంచెం. వాళ్ళు మర్యాద చేసి మళ్ళీ కాఫీలో అవి ఇచ్చేవారండి. మగాళ్ళు గబగబా పొలం వెళ్ళి అక్కడ ఈ ఉండేవి ఏంటండి తేగల పాత్ర, ఓ తేగల పాత్ర తవ్వి అందులోంచి ఓ 100 తేగలు తీసి కట్టలు కట్టి 2 కట్టల కింద మాకు ఇచ్చేవారు. ఆ తేగలు తీసుకుని మళ్ళీ కాఫీలు తాగి అక్కడ బయలుదేరి వచ్చేటప్పుడేమో దారిలో రాలి మేము దాచుకున్న తాటికాయలు ఉంటాయి కదండి, ఆ 2 కలెక్ట్ చేసుకుని ఇంటికి వచ్చేవాళ్ళం. ఇంటికి వచ్చాక మా అమ్మగారికి పని, ఆ తాటిపళ్ళు ఆ పై తొక్క వలిచి బాగా ముగ్గినవే ఏరేవాడు ఆయన. అవన్నీ ఆ పేషన్ తీసేది ఒకటి ఇన్స్ట్రుమెంట్ ఉంటుందండి, దాని మీద పెట్టి ఆ టెంకలు పామితే తాటి పేషం వస్తుంది. ఆ తాటి పేషం అంతా కలిపి అందులో వరిపిండి ఏదో కలుపుతారు కావు, నాకు సరిగా తెలియదు. పెద్ద మూకుడు, ఇత్తడి మూకుట్లో అది పోసి తాటి రొట్టె వెయ్యాలి. అది మంట ఎక్కువైతే అడుగును మాడిపోతుంది. అందుకని దోరగా అక్కడే కూర్చుని వేయించడం అంటే రొట్టె మాడిపోకుండా ఆ రొట్టె ఒకటి 3 సెంటీమీటర్ల పైన ఉంటుందండి. అంత పెద్ద పెద్ద రొట్టెలు 2 వేయించుకునేవాడు ఆయన. పైనేమో మళ్ళీ మూకుడు ఇంకోటి ఏదో సిబ్బి పెట్టి దాని మీద నిప్పులేసి అడుగున కింద మాడిపోకుండా పక్వంగా దింపి తయారు చేసి ఇస్తే అది 2 రోజులు కూడా ఉంటుంది తినడానికి. అది అక్కడ అందరం మా ఇంట్లో తినేవాళ్ళం. ఓ రొట్టి 4 ముక్కలు చేసి ఆయన కట్టిస్తే రాజమండ్రి పట్టుకెళ్ళేవాడు. ఇక్కడికి వచ్చి ఆయన పట్టుకెళ్ళి ఏమిటాయంటే ఓ తేగల కట్ట, ఓ తాటి రొట్టిని. ఆయన వచ్చేటప్పుడు వింతవి అన్నీ పట్టుకొచ్చేవాడండి. నాకు బాగా గుర్తు పళ్ళపొడి, చిడియా మార్కు. ఆ చిడియా మార్కు ఇప్పటికే గుర్తుంది. దాని మీద చిలక బొమ్మ ఉండేది ఎర్రగా. ఆ పళ్ళపొడి ప్యాకెట్లు 4 కట్టుకొచ్చేవాడు. అప్పుడు ఎంత అండి, అర్ధ రూపాయి ఎంత ఉండేవేమో. ఆ చిడియా మార్కు పళ్ళపొడితో పళ్ళు తోముకుంటే ఆ ఘాటు గంట ఉండేదండి నోట్లో, పెప్పర్మెంటు ఘాటు ఉండేది. ఇప్పుడు ఉన్న ఏ టూత్ పేస్ట్కి అంత ఘాటు లేదు. అప్పట్లో 50-60 ఏళ్ల క్రితం ఆ చిడియా మార్కు పళ్ళపొడి తెల్లగా ఉండేదండి ప్యాకెట్టు. అవి 4 పట్టుకొచ్చేవాడండి. తర్వాత ఏమో నేనేమో ఈ ఫస్ట్ ఫార్మ్లో చేరినప్పుడు చెప్పులు కావాలని ఇంట్లో గోల పెడితే ఆయనకు ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరంలో ఈయన మా నాన్నగారు నా కాలుకి రెండు వైపులా ఏదండి ఈ పురికోస్తో కొలతలు తీసి ఆ కొలతలు స్కేల్ బద్ద మీద కొలిచి ఆ కొలతలు ఆయనకి రాసి వాడికి మా అబ్బాయికి చెప్పులు పట్టారా అని రాసేవాడు. ఆయన చెప్పులు పట్టుకొస్తే కరెక్ట్గా సరిపోయాయండి. అంత అబ్జర్వేషన్ వాళ్ళిద్దరికీ, అండర్స్టాండింగ్ను వాళ్ళిద్దరి మధ్య. అలాగే తర్వాత నాకు ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఈ చెప్పులు వద్దు, పెద్దాడిని అయిపోతున్నాను, బూట్లు కావాలని అడిగాను. పట్టుకొచ్చాడండి. నెక్స్ట్ టైము మళ్ళీ ఈయన కొలతలు తీసుకు పట్టుకెళ్ళి ఎదిగే కుర్రాడని క్యాన్వాస్ బూట్లు అని ఉండేవి, అవి ఇప్పుడు ఉన్నాయనుకోండి. అలాంటి షూస్ పట్టుకొచ్చాడు. ఆయనకి తేగలు తాటి రొట్టి అంటే మహా ఇష్టం. ఇక్కడి నుంచి పట్టుకెళ్ళేవాడండి, అక్కడి నుంచి ఏం కావాలన్నా తెచ్చేవాడండి. అది వాళ్ళ మధ్య ఉన్న ఇంటిమసీ, స్నేహం. అదంటే మా నాన్నకి మేనల్లుడు అవుతాడు ఆయన, అక్క కొడుకు అనమాట. అంతంత ఆప్యాయతలతో ఉండేవారండి. సెలవు. Thank you.